ఇవి లడ్డూలు అనుకుంటున్నారా? కాదు, ఇది మా Nellore special. చేసుకోవాలి పప్పు కొంచెం లూజ్గా, అంటే గట్టిగా కాకుండా.
ఇప్పుడు దీంట్లో నానుతుంది అదే.
పప్పులో నానిన పాట
ఇంకా పడతాయా మమ్మీ?
మా చూద్దురా, ఇంకా పడతాయేమో. హాయ్ అండి, ఈరోజు మా నెల్లూరు వంటల్లో స్పెషల్
పప్పు నిప్పటి. సంక్రాంతి అప్పలు చేసుకొని పదిహేను ఇరవై రోజులు అవుతుంది. పప్పు ఉడకబెట్టుకొని నిప్పట్లు తుంచేసి దంచుకొని తింటారు, భలే ఉంటుంది.
పప్పు ఉడకబెట్టి చేస్తారా నెయ్యి వేసి?
నెయ్యి ఇవి చేసుకుంటారు ఇప్పుడు.
వేసుకుంటాం,
ఇంకా నీ తింది కదా,
నాకు బలేదులే,
ఏం కాదు,
ఆమె కోసమే కదా చేసి వచ్చింది, మన కోసం.
నేను తింటాలేమా.
నెయ్యి పర్లేదులే.
నెయ్యి వేసుకుంటాం, నాకు ఇష్టం నెయ్యి.
సరే, నీ దానికి కొంచెం.
అయింది వేసుకుంటారు ఈ మధ్యలో.
మేము సంక్రాంతి అయిపోయిన పది రోజులకి నిప్పట్లతో పప్పు నిప్పట్లు చేస్తున్నాము. కానీ అప్పుడే కూడా చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరం చేసుకుంటాం నెల్లూరులో. ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకనండి మా అమ్మ ఎలా చేయాలో చూపిస్తుంది.
నీకు రాదా మమ్మీ?
మా అమ్మాయి చేసేది ఇది.
ఇప్పుడు ఈ పెసరపప్పుని దోరగా వేయించుకోవాలి.
దీంతో పట్టుకో అమ్మమ్మ దబరా.
పట్టుకో ఎట్ట గట్టిగా అంతే.
ఏం కాదు పట్టుకో. చాలా రోజులు అయింది వంట చేసి అమ్మమ్మ. ఎంతసేపు వేయించాలమ్మమ్మ?
దోరగా వచ్చిందాక వేయించాలి.
అవునా,
ఏగిని
ఎందో చేస్తున్నారు ఇద్దరు.
ఏగిని ఏగిని
ఎగిపోయినాయా? ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏందమ్మమ్మ?
నీళ్ళు పోసేయడమే.
కడగాలి నీళ్ళు పోసి
నీళ్ళు పోసి కొంచెంసేపు నానబెట్టుకోవాలి.
కొంచెంసేపు నానబెట్టుకొని నానాక ఉడకబెట్టుకోవాలి.
శుభ్రం కడుక్కొని,
రాదు కదా గమ్ముగా ఉండు నీకు మా.
ఏ కడుక్కొని ఉండాలమ్మా. అవును, అందరూ అట్టే ఉడకబెడతాం అనుకుంటే.
సరే, కడుక్కొని ఉడకబెట్టుకోవాలి.
చూడండి, ఇట్ట నీట్గా కడిగేసుకొని పొయ్యి మీద పెట్టు.
ఎంతసేపు అవుతుంది అమ్మ?
పప్పు ఉడికేది తొందరగానే ఉడికిపోద్ది పెసరపప్పు.
దీంట్లో ఉప్పు పసుపు లాంటివి ఏమి వేయనవసరం లేదా?
దీంట్లో పసుపు వేయకూడదు, కానీ కొంచెం ఉప్పు అంత వేయాల. మరి పప్పులే ఇప్పుడేం వేసేదిలే, పప్పు ఉప్పు పసుపు ఏం వేయకూడదు దీంట్లో.
పప్పులో మమ్మీ? ఆహా, ఒట్టి పప్పు ఉడకబెట్టుకోవాలి.
కాకపోతే ఉడికేసిన తర్వాత లాస్ట్లో చిటికెడు అంటే చిటికెడు అదే టేస్ట్ కోసం.
ఓకే,
చూడమా, ఉడికితే చాలా చూద్దరా,
చాలు.
సరిపోయిందా?
ఇప్పుడు తర్వాత ప్రాసెస్ ఏందమ్మా? చల్లారాలా ఏంది?
చల్లారిపోయినాయి. ఉడుకు దాంట్లో నీకు ఇష్టం మెత్తగా ఉన్నాను.
ఇంకా కొంచెం వేస్తా రోజు.
ఏం లేదు,
ఇదో చాలా
చాలు. ఈ పక్క ఇంకా
దానివల్ల ఏం టేస్ట్ వస్తుంది?
స్వీట్ స్వీట్లో కొంచెం షుగర్ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. స్వీట్లో కొంచెం షుగర్ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది.
అది అది ఈమెకి తెలియదు.
నువ్వేం చెప్పావు తెలుసా? స్వీట్లో కొంచెం షుగర్ వేస్తే మంచి టేస్ట్ వస్తుందని చెప్పావు అని చెప్పావు.
స్వీట్లో
ఇంకెందుకులే కానీ కానీ
సాల్ట్ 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 సాల్ట్
స్వీట్లో కొంచెం ఉప్పు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది.
బాగా వీలుపు మెత్తగా అట్టా.
నీళ్ళు ఎక్కువైనాయేమో మమ్మీ.
లేదు ఇంతే నిప్పటి బేలబుల్లే చల్లారితే గట్టిగా అయిపోద్ది ఇది.
ఓ ఇప్పుడు అర్థమైంది నాకు. దీంట్లో నిప్పట్లు వేస్తావు ఇప్పుడు. ఆహా, నేను అట్ట అనుకోలా, నిప్పట్లు మిక్సీకి వేసి పొడి చేసి అప్పుడు వేస్తావేమో అనుకున్నా నేను.
లేదు చేసుకోవాలి పప్పు కొంచెం లూజుగా, అంటే గట్టిగా కాకుండా. చల్లారితే గట్టిగా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇంత లూజ్ లూజ్గా ఉండాలా అంతేనా? నీళ్ళు నీళ్ళుగా ఉంటే
మరీ నీళ్ళు నీళ్ళు కాదు, మరీ చిక్కం కాదు. నిప్పటం అయ్యి బాగా గబక్కనేసి.
ఇప్పుడు నిప్పట్లు తుంచి ఈ పప్పులో వేసుకొని మూత వేస్తే గట్టిగా
సరే తుంచెయ్యి అయితే.
నేను కూడా దుంచేది ఒకటే.
తుంచు.
అంటే అమ్మమ్మ పెద్ద పెద్దయ్యానా? ఇప్పుడు దీంట్లో నానుతుంది అదే.
పప్పులో నానిన పాట నెయ్యి వేసి పిసుక్కొని తింటారు.
మేము కొంచెం క్రంచీగా చేసుకున్నాము. చేసుకునేటప్పుడేమో నిప్పట్లు అవి ఇప్పుడు గట్టిగా ఉన్నాయి. మాకు ఎట్టంటే మెత్తగా ఉండకూడదు కదా మమ్మీ, మెత్తగా ఉండకూడదు మాకు నిప్పట్లు. తింటుంటే సాగాలన్నమాట. దాని ప్రకారమే మేము చేసుకున్నాము. చేసుకున్న ఫస్ట్ ఒక రెండు మూడు రోజులు ఏమో కరకర కరలాడుతూ ఉంటాయి. రెండు మూడు రోజులు ఏమో పది రోజులు ఉంటాయి కరకర అని. తర్వాత ఇట్టా గట్టిగా అయిపోతుంది. ఇది ఒక ఎక్సర్సైజ్ లాగా అనమాట. ఎక్సర్సైజ్ కాదు, తింటుంటే అదొక టేస్ట్, నువ్వులతో
బాగా నవలుతుంటే సాగతా.
సాగుతూ ఉంటుంది. మా నిప్పట్లు పిండి పిండి ఉంటాయి.
కొంతమంది చేస్తే పిండి పిండిగా ఉంటాయి,
అది ఏందా పాలపిండి ఉన్నట్టు ఉంటుంది అది. నాకు అస్సలు ఇష్టం లే అట్ట.
మెత్తంగా.
ఇట్లా బాగా ఏగి నూనెంతా బయటకు వచ్చి కరకరలాడుతూ పది రోజుల తర్వాత ఇట్లా సాగుతూ ఉంటే అప్పుడు ఇష్టం నాకు. ఇంకా పడతాయా మమ్మీ?
మా చూద్దురా, ఇంకా పడతాయేమో. ఇంకా నానొద్దా చూడ,
వేసి అది కూడా
అది కూడా వేసేసేదే.
నానాలి కదా,
అది కూడా
నానితే సరిపోదంటమా.
నానుతుందా?
చాలు బుర్రే మూత వేసి అది పెట్టేసి అసలు నాలుగు గంటలకు ఐదు గంటలకు తినండి.
తిందాం. నువ్వు తినవా మరి?
నాలుగు తింటా
ఈ పప్పు నిప్పటి ఈ పప్పు నిప్పటి చేసుకున్నాం కదా, ఇది ఏ రోజుకి ఆ రోజు తినాలి. ఇంకా రెండు రోజులు ఉండించుకున్నాము, రేపు తిన్నాము
ఇప్పుడు చేసిల్లా ఇది అయిపోయిన తర్వాత ఈరోజు తినేసేయాలా?
తినేసేయాలి. చూడండి, ఇట్టా కలుపుకొని వేసుకోవాలా. ఇదంతా మళ్ళీ పీల్చుకొని బాగా
ఎంతసేపు పడుతుంది మమ్మీ ఇంకా దానికి?
ఒక అరగంట పడుతుంది.
అరగంట అట్టే వదిలేసేయాలి. ఇంకా నీళ్ళు పీల్చు.
అట్టే వదిలేసేయాలి, ఇంకా ఇంకేం కలిపెట్టకూడదు. ఇప్పుడు కలిపెట్టేసాం కదా.
చాలా తీయగా ఉంటుంది కదా మమ్మీ అదంతా. నిప్పటిలో ఉండే బెల్లం స్వీటేనా?
నిప్పట్లో ఉండే స్వీటే అంతా వచ్చేది. నిప్పటి అదే అదే స్వీట్ వచ్చేది, ఎక్స్ట్రా ఏ.
ఎక్స్ట్రా ఏం లేదు.
చూడండి, ఒక అరగంట తర్వాత పప్పు నిప్పటి ఎలాగుంది. నేను మళ్ళీ ఒకసారి కలుపుకొని
నాకు ఒక్కటే వేస్తున్నావా నెయ్యి? అమ్మమ్మకి తగ్గనే.
గట్టిగా ఉంటే ముక్కలు బాగా పిసుకము.
చూడండి, ఇప్పుడు మెత్తగా బిసికేసాను కదా పప్పు నిప్పటి ముద్దలు చేసుకోవాలి.
చిన్ని చిన్ని చెయ్యి.
ఇంకొక నిప్పటి కూడా బట్ట, ఇంకో నిప్పటి కూడా బట్ట.
ఇంకో నిప్పటి ఆడ పట్టద్దాడా, దీనికే పట్టుకొని ఉంటే
సర్లే సర్లే, ఇంక నెయ్యి వేసి పిసుకు మీరిద్దరికి. నెయ్యి ఇంకా
నీకు నా నాకు కూడా అంత వచ్చినాయి.
నీకు కూడా నెయ్యా?
ఒకవేళ మీ ఇంట్లో నెయ్యి నిప్పట్లుంటే మళ్ళా నెయ్యి వేసి పిసకబల్లే, ఉత్త నిప్పట్లు కాబట్టి నెయ్యి వేసుకోవాలి. అట్లా డైరెక్ట్గా పప్పు ఉడకబెట్టుకొని నేతి నిప్పట్లు వేసేసుకొని పిసుకుని తిన్నాం. ఇప్పుడు మా పాప కోసం నెయ్యి వేస్తున్నాం.
పాపం నీకు జలుబు దగ్గు లేకుంటుంటే నువ్వు కూడా తినవా?
ఫస్ట్ వేసుకునేదే.
ఫస్ట్ వేసుకునేదాన్ని
వాళ్ళతో ఏం చేసినా రాదు కదా, నెయ్యితో ఒకటి ఎందుకు వస్తుంది దగ్గు జలుబు?
రాదు. ఏమో ఆయిల్ కదా ఇది.
ఆయిలా?
అమ్మమ్మ అనుకుంటుంది అసలు నెయ్యికి దగ్గే రాదు, వేడి నెయ్యి ఇంకా వెన్నపూస అయితే నెమ్ము, నీకు ఆ నెయ్యికి దగ్గు వస్తుందని ఎవరు చెప్పారు నీకు?
అవునా?
బిడ్డ మా అక్క ఏం కూర చేసింది అనుకోసేరు కా కాచిపోయాను
భలే ఉంది మమ్మీ.
నెయ్యి వేసింది దీని భలే ఉంటుంది. ఇంకా
మూత.
నిజమే అమ్మమ్మ, పప్పు ఎక్కువైంది.
నేను ఏమన్నా బిస్కెట్ ఎక్కువ మెత్తంగా వచ్చింది.
లడ్డు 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 నిప్పటి లడ్డు. మనం ఏమైనా పేరు పెడదామా దీనికి? ఎవరైనా చేసుకొని ఉంటారంటావా మమ్మీ దీన్ని?
చేసుకో ఉంటారు.
రమక్క చేస్తుంది, పద్మావతమ్మ చేస్తుంది, శైలమ్మ చేస్తుంది.
మన ఊర్లో చేసుకుంటారులే అమ్మమ్మ, మన ఊర్లో చేసుకుంటారులే. కానీ యూట్యూబ్లో ఎవరైనా చేసుకుంటారా దీన్ని? నాకు డౌటే.
నేను చూడలే నేను చూడలే.
మనం చూడని లక్ష ఉండాలేమా యూట్యూబ్లో నా వంటలా. కానీ ఇది ఇది కూడా చేసుకుంటారా అని. ఈ నెయ్యి లడ్డుకి దీనికి చాలా తేడా ఉంది. నెయ్యి వేస్తేనే టేస్ట్ మమ్మీ, హండ్రెడ్ పర్సెంట్ నెయ్యి వేస్తేనే టేస్ట్.
అవును,
అసలు ఎంత రుచిగా ఉందో నెయ్యి వేస్తే.
నెయ్యి నెయ్యి వేయకుండా మనం నెయ్యి వేసింది బాగుంది.
నెయ్యి వేసిందే అసలు సూపర్గా ఉంది. నేనైతే రెండు తింటా మమ్మీ, నువ్వు ఎన్ని తింటావా?
తిని తిని తిని.
నేను రెండు.
మనం దీనికి ఒక పేరు పెడదాం, లడ్లు వచ్చేటట్టు పెడదాం ఏదో ఒకటి.
ఏం పేరు చెప్పు?
అరిసె లడ్లు, పప్పు అరిసె లడ్లు.
నిప్పట్.
నిప్పటి అనరు మమ్మీ, నిప్పటి మనం అంటారు. నిప్పటి అని ఒకసారి నిప్పట్లు కొడదా చేద్దామని చెప్పి సంక్రాంతి టైంలో కాకుండా ముందు చూశాను అనమాట, నిప్పటి ఎలా చేసుకోవాలి అని. అంటే పాకం చూసుకోవాలి కదా మనం అప్పుడప్పుడు, అలవాటు లేకపోతే చిన్నపిల్లలు నేను, అందుకని చూసాను నిప్పటి అని కుడితే ఉప్పు చెక్కలు వచ్చాయి మమ్మీ. ఉప్పు చెక్కలు నిప్పట్ల అంటే అరిసెలను మనం కూడా అంటాము, కానీ నిప్పట్లు అంటాం కదా మనం వీటిని ఎక్కువగా.
మన సైడ్ నిప్పట్లేని
నిప్పట్లు నెల్లూరులో మాత్రం నిప్పట్లు. ఉప్పు చెక్కలని కూడా ఉప్పు చెక్కలు మనమే అంటాం, నెల్లూరులోనే అంటాము.
అన్ని
మళ్ళీ బయట అంతా పప్పు, తిరుపతిలో అయితే పప్పు బిళ్ళలు, పప్పు చెక్కలు, అందా నిప్పట్లు, అప్పాలు, అప్పలు, ఏందేందో అంటున్నాడు అమ్మమ్మ.
బొబ్బిళ్ళలు, అప్పాలు అప్పాలు.
సరేలే వాళ్ళకి ఉప్పు చెక్క అనగానే, కానీ నిజమే కదా, ఉప్పు చెక్క చెక్క చెక్కలాగా ఉంటుంది, అది ఉప్పుగా ఉంటుంది, ఉప్పేస్తారు.
ఇవి లడ్డూలు అనుకుంటున్నారా? కాదు, ఇవి నిప్పటి లడ్లు, అరిసె లడ్లు.
అరిసె లడ్లు అమ్మా, అంతేమా అరిసె లడ్లు అంతేనా? అరిసె లడ్లు అవి.
ఇది మా నెల్లూరు స్పెషల్. నేను వేసిన లడ్డు ఉంది చిట్టి, భలే ఉంది. ఒకటి తీసుకో ఈ సైడ్ది. సరే అండి, ఈ వీడియో ఇంతే. మళ్ళీ ఇంకొక నెల్లూరు స్పెషల్ వీడియోలో కలుద్దాం. బాయ్.